హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఈ వీడియో గురువారం మార్నింగ్ 7 అయితే అవుతుంది. డిప్సీకి అయితే బ్రష్ అయితే చేయిద్దామని తీసుకువెళ్తున్నాను. అలాగే వేడి నీళ్ళు కూడా స్నానానికి అయితే రెడీ అయిపోయినాయి. స్నానం అయితే చేయించేసి హాల్లో అయితే కూర్చోబెట్టాను, టీవీ చూస్తుంది. ఈ లోపల మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. మాకైతే పూరి అయితే చేస్తున్నాను. డిప్సీకి అయితే ఎర్లీ మార్నింగే లేపుతాం కాబట్టి ఇంక ఈ ఆయిల్ ఫుడ్ ఎందుకులే అని మొన్న ఇడ్లీ పిండి ఉంది కదా, అదైతే కొద్దిగా తీసి అయితే ఉంచాను. మినపట్టు అయితే వేయాలి. ఆయనకైతే పూరి అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా నేను వచ్చేటప్పటికి పూరి అయినా బజ్జీ అయినా నాకు లైట్గానే వేగాలండి. ఇంకా లైట్గా వేయించుకుని అయితే తింటున్నాను. కూడా పూరి అయితే వేసేసాను. మళ్ళీ గ్యాస్ ఏమి వెలిగిస్తాంలే అని ఇంక నేను కూడా వేసుకున్నాను. ఇంకొక పక్కన డిప్సీకి అయితే అట్టు అయితే అవుతుంది. తను కట్టే ఈలోగాలో రెడీ చేసేద్దామని చెప్పి ఇంక ఇవన్నీ అయితే తీసుకుని అయితే ఉంచాను. ఇంక ఈరోజు ఈ డ్రెస్ అయితే వేస్తున్నానండి. ఇంక ఇలా అయితే రెడీ చేసి తన్ని స్కూల్కి అయితే పంపించాలి. ఇంకా టిఫిన్ కూడా పెట్టేశాను రెడీ చేసేసాక. ఇంక ఇక్కడ నేనైతే తింటున్నాను టిఫిను. డిప్సీని రెడీ చేసేసాక తనకు టిఫిన్ పెట్టాక నేనైతే తిన్నానండి పూరి. ఇంకా డిప్సీని స్కూల్లో అయితే దింపేసి అయితే వచ్చాను. వచ్చాక అయితే వంట చేస్తున్నాను. పొటాటో కర్రీ అయితే వండుతున్నాను. అలాగే బియ్యం కూడా కడిగేసుకుని ఉంచుకున్నాను. పక్కన కూడా ఎసరు అయితే పెట్టేశాను. ఇంకా డిప్సీ దగ్గర నుంచి ఫోన్ రాకపోవడం వల్ల డిప్సీని వదిలేసి వచ్చాకనే వంట అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ కర్రీ అయితే వీడియో ఏమీ తీయలేదండి. ఇంకా వంట అయిపోయాక నెయిల్ పాలిష్ వేసుకుని ఖాళీ టైం అయితే దొరికింది. నెయిల్ పాలిష్ వేసుకోవడం కూడా మంచిదే కదా, నెయిల్కి ప్రొటెక్షన్ కింద అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ బెడ్షీట్ అయితే మార్చేసి తీసేసిన బెడ్షీట్ని అయితే నానబెట్టేశాను. కొన్ని బట్టలు అయితే మడత పెట్టుకోవాలి. ఇంకా టైం అయితే 12:30 అయింది. డిప్సీని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. డిప్సీకి అయితే అన్నం అయితే పెట్టేశానండి, పడుకుంది. ఇంక నేను కూడా భోజనం చేసేసి వెల్లుల్లిపాయ కోసం బెనిఫిట్స్ అయ్యి చెప్దామని వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. ఇంకా వాతావరణం కూడా బాగానే ఉంది. ఎండ వచ్చి ఒక 1 వీక్ అయితే దాటేసిందండి. ఇంక బట్టలు కూడా ఉతికేసి అయితే ఆరేసేసుకున్నాను. టైం వచ్చినప్పటికి 4 అయితే అవుతుంది. ఇంకా మార్నింగ్ ఇడ్లీ పిండి అయితే కొద్దిగా ఉంది. అందులో ఆనియన్స్ అయితే కట్ చేసుకుని లైట్గా సాల్ట్ అయితే వేసుకుని గుంత పొంగనాలు అయితే వేస్తున్నానండి. ఇంకా డిప్సీకి అయితే పెట్టను, ఎందుకంటే ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి పులితేను పన్నది చిన్నపిల్లలకి ముందే పట్టేస్తుంది. అందుకని నేనే స్నాక్స్ కింద వేసుకుని టీ పెట్టుకుందామని ఇవైతే వేసుకున్నాను. చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి. ఇదండి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.